Kurnool జిల్లా చిన్నటేకూరు వద్ద జరిగినటువంటి బస్సు అగ్ని ప్రమాదం గురించి ఆంధ్ర రాష్ట్రం అంతా చూశారు. బయట రాష్ట్రాల వాళ్ళు కూడా చూశారనుకోండి. కానీ Andhra Pradesh లో ఉన్నటువంటి కొంతమంది ఆ బస్సులో ప్రయాణిస్తూ చనిపోయినటువంటి వారి గురించి మాట్లాడుకున్నారు. చనిపోయారు Andhra Pradesh కి చెందిన వాళ్ళు, తెలంగాణకు చెందిన వాళ్ళు, కర్ణాటక, బెంగళూరు ఆ ఏరియాల వాళ్ళు కూడా ఉన్నారు. అయితే ఆ ప్రమాదం జరగడానికి అసలు కారణాలు ఏంటి? అంత పెద్ద ప్రమాదం ఎలా జరిగింది? ఇరవై మంది సుమారు బస్సులో దహనం అయిపోవటం అంటే సాధారణమైన విషయం కాదు. సజీవ దహనం అయిపోయారు. బస్సులో నుంచి ఆర్తనాదాలు, కేకలు, చిన్నపిల్లలు, బయట చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రత్యక్ష సాక్షులు చెప్తుంటే మనకి హృదయం కలిచివేస్తుంది. ఇలాంటి సంఘటనలు ఎప్పుడో చరిత్రలో ఒకసారి జరిగి కొంతకాలం పాటు ఆ కుటుంబాలను ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఆ కుటుంబాల్లో అన్యాయం అయిపోయినటువంటి వాళ్ళని మనం తిరిగి తీసుకురాలేము, వాళ్ళకి మనం ఎలాంటి సాయం చేయలేము. కానీ మాట్లాడుకోవాలి ఇలాంటి విషయాల గురించి. చరిత్రలో భవిష్యత్తులో ఇట్లాంటి జరగకుండా జాగ్రత్త పడడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాలనేది ఒక అవగాహన లాగైనా మనం ఏర్పరచుకోగలగాలి. లేదంటే ఇలాంటి ప్రమాదాలు పునరావృతం అవుతూనే ఉంటాయి. ప్రభుత్వాలు ఎన్ని చర్యలు తీసుకున్నా, ప్రభుత్వం ఎంత జాగ్రత్తగా వ్యవహరించినా, తప్పుడు వాళ్ళు చేసేటువంటి తప్పులకి సామాన్య ప్రజలు, అమాయక ప్రజలు ప్రాణాలు పోవడం అనేది సహజంగా జరుగుతూనే ఉంది. ఎన్నోసార్లు మనం చేయనటువంటి తప్పుకు బలైపోయినటువంటి సందర్భాలు ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటాయి. అది ఏదైనా అవ్వచ్చు, ప్రమాదం అవ్వచ్చు, అవమానం అవ్వచ్చు, ఏదైనా సరే మనం చేయని తప్పు మన నెత్తిన పడిన సందర్భాలు అనేకం ఉంటాయి. ఇప్పుడు అలానే వాళ్ళు చేయని తప్పు, ఎరుగని పాపం, వాళ్ళకి తెలియనటువంటి పరిస్థితి, చాలామంది నిద్రలోనే దహనం అయిపోయినటువంటి పరిస్థితి. అర్ధరాత్రి రెండున్నర సమయంలో అంటే అసలు ఆ ప్రమాదం జరుగుతుందని ఎవరైనా ఊహిస్తారా? అసలు ఆ ప్రమాదం ఎలా జరిగింది? ఈ బైకర్ శివశంకర్ పెట్రోల్ బంక్కి పెట్రోల్ కోసం వచ్చాడు. అక్కడ పెట్రోల్ బంకులో పంపు బాయ్స్ ఎవరు స్పందించలేదు, రెస్పాండ్ అవ్వలేదు. చూశాడు కొద్దిసేపు, చూసి మళ్ళీ ఆ బైక్ని వెనక్కి తిప్పుకొని వెళ్ళిపోయాడు. తిప్పటం కూడా చాలా స్టైల్గా సినిమా హీరో తిప్పినట్టుగా ఒక్క చేత్తో బైక్ని ఇటువైపుకి తిప్పి బైక్ ఎక్కి బయటికి వెళ్ళేలోపే రెండు మూడు సార్లు తూలాడు. మనం చూసాం. అంటే ఏ రకంగా అతను డ్రింక్ చేస్తున్నాడు. ఈ డ్రింక్ చేస్తున్న వ్యక్తితో పాటు ఇంకో వ్యక్తి ఉన్నాడు. అంటే ఇలాంటి వ్యక్తుల వల్ల సామాన్య ప్రజల ప్రాణాలు పోవడానికి హండ్రెడ్ పర్సెంట్ ఆస్కారం ఉంది. ఎవరికి వారు సూసైడ్ చేసుకోవటమే నేరం. సూసైడ్ అనేది నేరం కదా మన చట్టాల ప్రకారం. మరి నీకు నువ్వు చనిపోయే హక్కు లేనప్పుడు ఎదుటి వాళ్ళని చంపే హక్కు నీకు ఎక్కడిది? నీ వల్ల ఒక ఇరవై మంది ప్రాణాలు పోయాయి. అవును, ఎగ్జాక్ట్గా ఇప్పుడు అతని వల్లే పోయింది కదా, డైరెక్ట్ పోయినా ఇండైరెక్ట్ పోయినా. అంటే అతను కత్తి తీసుకొని పొడవలేదు కదా బ్రో, అతను కూడా చచ్చిపోయాడు కదా బ్రో అని కొంతమందికి సింపతి ఉండొచ్చు. ఓకే, అతను చనిపోయినందుకు మనకు బాధ ఉంది. వాస్తవానికి అతను చనిపోవడం కూడా బాధాకరమైన విషయమే కదా. వాళ్ళ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారు అతను చనిపోయినందుకు. అతనితో పాటు ఒక పంతొమ్మిది ఇరవై మందిని తీసుకుపోయాడు చూసారా, అది చాలా బాధాకరమైన విషయం. అసలు ఇప్పుడు భయంకరమైన నిజాలు అని మనం ఎందుకు పెట్టామంటే, ఈ ప్రమాదంలో ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి భయంకర నిజాలు ఏంటంటే, మనం ఈ వీడియో చూసాం కదా, అతను బైక్ వేసుకొని పెట్రోల్ బంక్లోకి వచ్చాడు. అక్కడ పెట్రోల్ పంప్ బాయ్స్ ఎవరు స్పందించలేదు, బైక్ తిప్పుకొని వెళ్తూ తూలుతూ వెళ్తున్నాడు కదా. అతనితో పాటు అక్కడ మరో వ్యక్తి ఉన్నాడు, ఆ పక్కన ఉన్న అతను చూస్తున్నారు కదా మీరు, అబ్జర్వ్ చేస్తున్నారు. అతను వీళ్ళిద్దరు బైక్ మీద వెళుతూ ఉన్నారంట. బైక్ మీద వెళుతూ ఉంటే ఈ తాగిన మత్తులో, తాగిన తిమ్మిరిలో బండిని విపరీతమైన స్పీడ్ తోలేశాడు. ఓ చోట డివైడర్ కొట్టేశాడు. చూసారా ఎంత దారుణం, డివైడర్ కొట్టేశాడు అంతే. కొట్టేగానే ఆ వెనకున్న అతను అటేపడి ఆన్ the spot చనిపోయాడు, ఇతను ఇటేపడి చనిపోయాడు. బైక్ మాత్రం రోడ్డు మార్గ మధ్యలో అట్లా పడిపోయింది. ఆ పల్సర్ బైక్ ఏదైతే ఉందో అది అలా పడిపోయింది. పడిపోయిన తర్వాత వర్షం పడుతుంది. వర్షం పడుతుంటే ఈ బస్సు వస్తుంది, వేమూరి kaveri travels బస్సు, మనం మాట్లాడుకున్నటువంటి బస్సు, ప్రమాదానికి గురైన బస్సు. ఈ బస్సు డెబ్బై నుంచి తొంభై స్పీడ్ మార్ మధ్యలో ఉందంట. వచ్చి ఆ బైక్ మీదకి ఎక్కేసింది, కొట్టేసింది బైక్ని. అయితే మామూలుగా మనిషి అయితే కొట్టగానే లెగ్స్ అటే పడతాడు, లేదంటే దాని కింద పడి ఎక్కించుకొని వెళ్ళిపోతాడు. ఏ కుక్క అయినా అంతే. కానీ బైక్ని అంత ఈజీగా ఎగిరి అవతల పడదు, లేదంటే తొక్కించుకొని వెళ్ళిపోలేము. అదేమైందంటే ఆ బైకు కింద ఉన్నటువంటి యాక్సిల్కి పట్టేసింది. అట్లా ఒక మూడు వందల మీటర్లు అంటే ఒక పావు కిలోమీటర్ వరకు అట్లా రాసుకుంటూ వెళ్ళిపోయింది. రాసుకుంటూ వెళ్ళిపోయినటువంటి టైంలో petrol tank, bike petrol tank ఉంటుంది కదా, ఆ ట్యాంక్ మూత ఓపెన్ అయిపోయి పెట్రోల్ ఫ్లో అవుతూ ఉంది. ఆ రాపిడికి నిప్పులు చెలరేగి ఆ పెట్రోల్తో కలిసి మంటలేగిసింది. మంటలేగిసి బస్సు కంటుకొని విత్ ఇన్ సెకండ్స్లోనే బస్సు మొత్తం మంటలు అంటుకుంటూ ఉంటే బస్సులో ఉన్నటువంటి డ్రైవర్ లక్ష్మయ్య ఎవరైతే ఉన్నారో అతను వెంటనే బస్సును వెంటనే ఆపినట్టయితే ఈ ప్రమాదం జరిగేది కాదు. అతనికి నొప్పి తెలిసినప్పుడు ఆ బస్సు ఆపాడు. బస్సు ఆపి దూకేసి వెనక డిక్కీలో పడుకున్నటువంటి ఇంకో డ్రైవర్ ఉంటారు కదా, అతనికి కూడా మంటలు చెలరేగుతున్నాయి అని చెప్పి, మంటలు ఎగురుతున్నాయి, మంటలో బస్సు కంటుకున్నాయి అని చెప్పి అతను పరారైపోయాడు. ఆ తర్వాత హైడ్రాలిక్ డోరు లాక్ అయిపోయింది ఆటోమేటిక్గా, ఈ మంటల వల్ల, ఈ ఫైర్ వల్ల లాక్ అయిపోయింది. ఆ డోర్ తీసేవాళ్ళు కూడా లేరు. ప్రయాణికులంతా అక్కడే కేకలు గగ్గోలు పెడుతూ ఆర్తనాదాలు చేస్తూ మృత్యువు వాళ్ళ ఒడికి చేరుకుపోయిందని వాళ్ళకి అర్థమైపోయింది. అక్కడ చాలామంది బస్సులో ప్రయాణించి ప్రాణాలతో బయటపడ్డటువంటి వ్యక్తులు మాట్లాడుతున్నారు, మేము చావుకు దగ్గర అయ్యామని మాకు అర్థమైపోయింది, ఏదో రకంగా బతుకుదామని ప్రయత్నం చేశాం కానీ మేము బ్రతికి కొంతమందిని కాపాడగలిగాం, మిగిలిన వాళ్ళందరూ అక్కడే ఆహుతైపోయారు అగ్నికి అని చెప్పి వాళ్ళు చెప్తుంటే మనకు చాలా బాధ అనిపించింది. చాలా హృదయ విదారకమైనటువంటి మాటలు అవి. మనం ప్రత్యక్షంగా చూడకపోయినా వాళ్ళు చెబుతుంటే వామ్మో ప్రమాదం ఈ రేంజ్లో జరిగిందేమో అని మనందరికీ భయం వేస్తుంది. ఆ తర్వాత దారిని పోయేవాళ్ళు చాలామంది సెల్ఫిష్గా వీడియోలు తీసుకుంటూ ఉంటే అందులో కొంతమంది మానవతా దృక్పథంతో వాళ్ళు ఆగి మానవత్వం చూపించి వీలైనంత వరకు బండరాయి తీసుకుని ఒక అతను కిటికీ బద్దలు కొట్టి అక్కడి నుంచి ఒకళ్ళని ఇద్దరు ముగ్గురు పది మందిని లాగాడంట. వాళ్ళని బతికించగలిగాడు. ఆ తర్వాత కారులో వేసుకుని వెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశారని చెప్పి ఆ బ్రతికిన వ్యక్తులు చెప్తా ఉన్నారు. అక్కడ పరిస్థితి చూస్తుంటే ఎంత దారుణంగా ఉందో చూసారా. ఆ డ్రైవర్ ఎవరైతే ఉన్నారో లక్ష్మయ్య, అతను ఐదో తరగతి వరకే చదువుకున్నాడు. కానీ హెవీ లైసెన్స్ కావాలంటే ఎనిమిదో తరగతి పాస్ అయి ఉండాలంట.
కానీ ఇతను టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినట్టుగా ఫేక్ సర్టిఫికేట్లు తెచ్చి హెవీ లైసెన్స్ తీసుకొని అంతకుముందు లారీ తోలాడు. లారీ తోలే టైంలో కూడా ఎదురుగా వెహికల్ వస్తుంటే లారీని తీసుకెళ్లి చెట్టుకు గుద్దాడంట. ఆ యాక్సిడెంట్లో క్లీనర్ చనిపోయాడు. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ బస్సుకు డ్రైవర్గా ఎక్కాడు. ఎక్కి ఇంత ప్ర పెద్ద ప్రమాదం చేసి మేలుకొనలేక, జరిగినటువంటి ప్రమాదాన్ని గుర్తించలేక మూడు వందల మీటర్లు బస్సుని బైక్తో రాసుకుంటూ వెళ్ళిపోయి ఇంత పెద్ద ప్రమాదం జరగడానికి అతను కారణమయ్యాడు. అతని ద్వారా పంతొమ్మిది మంది చనిపోయారు. అంటే అవగాహన లేనటువంటి వ్యక్తుల్ని బస్సు డ్రైవర్లుగా ఎక్కించి ఒక వంద మంది ప్రాణాలు వాళ్ళ చేతుల్లో పెడితే పరిస్థితి ఎలా ఉంటుందనేది మనం ఈ ప్రమాదం ద్వారా తెలుసుకోవచ్చు. పైగా మామూలు సిట్టింగ్ బస్సుని స్లీపర్ బస్సుగా మార్చడం అనేది కూడా కొద్ది ప్రమాదకరమైన విషయమే. ఎందుకు అట్లా? బేసిక్గా అది ఎలా అయితే మోడల్ వచ్చిందో అలానే చేయించుకుంటే సరిపోయేది. డయ్యూ డామన్లో రిజిస్ట్రేషన్ చేయించి మళ్ళీ సెకండ్ రిజిస్ట్రేషన్ హైదరాబాద్లో చేయించి ఎందుకు ఈ రిస్క్ అంతా? ప్రజల ప్రాణాలు తీయడానికి కాదా? మనం చూస్తూ ఉంటాం హైదరాబాద్ బస్ స్టాండ్లో, విజయవాడ బస్ స్టాండ్లో, పెద్ద పెద్ద బస్ స్టాండ్లో ఈ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు నుంచొని హైదరాబాద్, వైజాగ్, విజయవాడ అని పిలిచి ప్రయాణికుల్ని ఎక్కిస్తూ ఉంటారు. వాళ్ళు ఎక్కిస్తున్నప్పుడు మనకు అనిపించింది, ఇక పైన చూస్తుంటే యమకింకర్లు రండి అని మనల్ని పిలుస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఒక్కసారి జాగ్రత్త వ్యవహరించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ప్రైవేటు ట్రావెల్స్లో వీలైనంత వరకు ప్రయాణాన్ని అవాయిడ్ చేయండి. అంటే ప్రమాదాలు ఎక్కడైనా జరగచ్చు కదా బ్రో, ఇంట్లో కూర్చున్నా కానీ నెత్తి మీద ఏదన్నా ఊడి పడి చస్తే పరిస్థితి ఏంటంటారు? ఇట్లా జరిగిందనుకోండి మనమే పోయి చచ్చినట్టు కావాలని అనుకోకుండా జరిగేది ప్రమాదం. ఇట్లా పోయి మనమే చేసుకునేదాన్ని ఏమంటారు అనేది కామెంట్ రూపంలో తప్పకుండా తెలియజేయండి. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.